హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు మంచిగా ఉన్నారా? మేమైతే పక్క కిరాకున్నాము. బేసిక్లీ ఇది వీడియో ఎందుకనంటే అండి, మేము last three years past three years back video తీసినాము basically. కానీ అంటే అప్పుడు మా వైఫ్ ఛానల్కి అంత ఫేమ్ రాలేదు, because నేను కూడా కొంచెం బిజీ అయిపోయి ఉండే. ఇంకా we are back with Kutti Kirak. ఆ కిరాక్లానే ఉంటుంది అంతా వీడియోస్ కూడా. ఈ వీడియో ఎందుకు అని అంటే అండి, బేసిక్లీ కొంచెం మీ సపోర్ట్కి హండ్రెడ్ పర్సెంట్ మీ సపోర్ట్ కావాలి. Without your support we are we will be zero. So ఇంకోటి ఏంటిదంటే, బేసిక్లీ మేము హౌస్ కడుతున్నామండి. సో హౌస్లో కొంచెం బిజీ అయిపోయి నేను కూడా వీడియో తీయలేకపోతున్నా. మాకు అంటే మా వైఫ్కి కొంచెం సపోర్ట్ ఇవ్వలేదండి బేసిక్లీ స్టార్టింగ్లో. ఇప్పుడు నా ఫుల్ సపోర్ట్ మా మేడంకి. సో నేను మా మేడం వీడియోలో కనిపిస్తాము, చిన్న చిన్న వీడియోస్లో వీడియోస్తో వస్తాము బేసిక్లీ. అండ్ ఇంకోటి పెద్ద వీడియో కూడా చేస్తామండి. మా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. It's a beautiful house, unimaginable, అంటే మాకు ఇమాజినబుల్ హౌస్ కాదు అది. నేను మా వైఫ్ ఎంటర్టైన్ చేస్తుంటామండి మిమ్మల్ని చిన్న చిన్న వీడియోస్తో. అందులో మా ఇద్దరు లవ్లీ కిడ్స్ కూడా వస్తారండి దాంట్లో, including four members. We are all four. So we will rock, కిరాక్ చేస్తాం దాంట్లో. Thank you అండి. మా మేడం ఇంట్రడ్యూస్ చేస్తానండి. ఎట్లాగో ఆమెకు సపోర్ట్ చేయలేదు కదా, ఇప్పుడు సపోర్ట్ చేస్తాను. ఏ కుట్టి దా వస్తుందండి కిరాక్ కుట్టి వచ్చాయి.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? సో న్యూ ఛానల్ మేము స్టార్ట్ చేయబోతున్నాము, సపోర్ట్ చేయండి. కిరాక్ కుట్టి కుట్టి vlogs అనమాట. సో ఇప్పుడు మొత్తం ఫోర్ మెంబర్స్ ఉంటాం మేము. సో మా పిల్లలు కూడా చాలా మంచి టాలెంటెడ్ పర్సన్స్ అనమాట. సో మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఒక్కొక్క వ్లాగ్ మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు త్రీ డేస్ బ్యాక్ నేను ఒక వ్లాగ్ పెట్టాను, అది చాలా మంచికి నాకు చాలా మంచి వ్యూస్ వచ్చాయి. అలానే సపోర్ట్ చేయండి. మా పిల్లల్ని కూడా నేను పరిచయం చేపిస్తాను. చిన్న నాన్న
చెరీ
సరే ఆజా. సో మేము బేసికలీ హిందీ, ఇంగ్లీష్, తెలుగు అన్నీ మాట్లాడతామండి.
చెరీ అండి చిన్నోడు.
సో వీడియోస్లో మీకు ఎలాంటి సాంగ్స్ కావాలన్నా క్యాషియో మా పెద్దవాడు చాలా ప్లే చేస్తాడు. సో మా చిన్నవాడికి కూడా చాలా టాలెంట్స్ ఉన్నాయి, ముందు ముందు వీడియోలో చూడండి. నితీష్ కమ్.
నితీష్ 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 అండి, Nitish cricketer.
మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి అండి. సో ఇక్కడ అన్ని వీడియోస్ చూస్తే మేము ఏం చేస్తామో మీకు తెలుస్తుంది. సో సపోర్ట్ చేయండి. సో బాయ్స్ చెప్పండి నాన్న.
Welcome to Kutti's family.
Welcome to Kutti's family.
So friends welcome, మీరందరూ మా ఫ్యామిలీ. సో సపోర్ట్ చేస్తారు కదా. So have a good day, bye.
Welcome to Kudi family.
Kutti bye.